జీవన టైటిల్స్తో నటభూషణ శోభన్ బాబు కళాభినేత్రి వాణిశ్రీ జంటగా తెరకెక్కిన సంచలన చిత్రాలు జీవన తరంగాలు జీవన జ్యోతి శతదినోత్సవ కేంద్రాల వివరాలు ఈ వీడియోలో చూద్దాం ముందుగా పంతొమ్మిది వందల మూడు నాటి జీవన తరంగాలు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ అలంకార్ థియేటర్ విశాఖపట్నం నవరంగ థియేటర్ గుంటూరు శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి ఊర్వశి థియేటర్ హైదరాబాద్ బసంత్ టాకీస్ తిరుపతి ప్రతాప్ టాకీస్ కాకినాడ మినర్వా టాకీస్ నెల్లూరు శ్రీనివాస మహల్ ఏలూరు శ్రీ గోపాలకృష్ణ టాకీస్ మచిలీపట్నం కృష్ణ కిషోర్ టాకీస్ తెనాలి రత్న టాకీస్ భీమవరం సత్యకృష్ణ ప్యాలెస్ ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటి జీవన జ్యోతి శత కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ శ్రీ దుర్గా కళామందిరం విశాఖపట్నం సరస్వతి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ థియేటర్ కల్పన రాజమండ్రి అశోక్ మహల్ అమలాపురం లీలా మహల్ తణుకు నారాయణ టాకీస్ భీమవరం సత్యనారాయణ టాకీస్ గుంటూరు నాజ్ థియేటర్ తెనాలి రామకృష్ణ టాకీస్ నెల్లూరు శేష్ మహల్ తిరుపతి వివి మహల్ హైదరాబాద్ శాంతి థియేటర్